పన్ను చెల్లింపుదారుల సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు. గుంటూరులో జరిగిన AP tax practitioners consultant association 10వ జనరల్ బాడీ సమావేశంలో ఎంపీ లావు, MLA శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు. రాష్ట్రంలో పన్ను చెల్లింపుదారులు, జీఎస్టీ కట్టేవారి సంఖ్య బాగా పెరిగిందని, వారందరికీ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ విలువైన సేవలు అందిస్తున్నారని ఎంపీ ప్రశంసించారు. సమస్యలను ఎంపీల దృష్టికి తీసుకువస్తే పార్లమెంటులో చర్చించి ప్రయోజనం కలిగే చర్యలు తీసుకుంటామన్నారు.
10 సంవత్సరాలు 2014 నుంచి 24కి ట్యాక్స్ పేయర్స్ డబల్ అయ్యారు, 8-8.5 కోట్లకు వచ్చారు. జిఎస్టీ దాదాపు 22 లక్షల కోట్ల నుంచి 23 లక్షల కోట్ల దాకా రావడం జరిగింది. ఎక్కువ శాతం జిఎస్టీ పరంగా రివిజన్కి పెడతా ఉన్నారు. ట్యాక్స్ ఎవరైతే కలెక్ట్ చేస్తా ఉన్నారో జిఎస్టీ వాళ్ళు చాలా ఎక్కువ క్వైరీస్ రైజ్ చేస్తా ఉన్నారు. క్వైరీస్ రైజ్ చేస్తూ దాన్ని క్లియర్ చేసుకోవాలంటే దాదాపు 30% కడితేనే దాన్ని క్లియర్ చేసుకునే పరిస్థితికి వస్తా ఉన్నారు. ఎవరికి రిప్రజెంటేషన్ ఇవ్వాల, అది మీ పని కదా, మాతో చేయించాలి కదా. ఇక్కడే కాదు దేశం మొత్తం మీద చేయించాలి, చేయిస్తేనే కదా అది మారేది. 30% ఎవరో వచ్చి ఫేస్లెస్ అని చెప్పి చేసి వెళ్ళిపోయాడు. నువ్వు ఎంత కడితేనే మళ్ళీ దాన్ని పట్టించుకుంటానంటే వాడికి ఉండే వర్కింగ్ క్యాపిటలే తక్కువ, వాడు చస్తాడు చేసేవాడు. మరి మీరు ఎందుకు మాట్లాడరు? మీ వైపు నుంచి రావాలి, మీ వైపు నుంచి రాసి ఇవ్వాలి. చేస్తేనే కదా మేము వెంటనే అవ్వకపోవచ్చు అన్ని పనులు. మేము పర్సూ చేయాలి, మేము వెంటబడాలి, వెంటబడితే అవుతాయి.